Praise the lord. ఈరోజు వాగ్దాన సందేశం ముప్పై ఏడో కీర్తన ముప్పై నాలుగు వచనం. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఈరోజు వాగ్దాన సందేశం ప్రవచనాత్మకమైన సందేశం, భూమిని స్వతంత్రించుకుంటావు. Praise the lord, హల్లెలూయా. దేవుని అందు నమ్మకం ఉంచువారు, ప్రభువునందు విశ్వాసం ఉంచువారు ఈ భూమిని స్వతంత్రించుకుంటారు ఆయన వాక్యము సెలవిస్తున్నది. నీవు భూమిని స్వతంత్రించుకోవాలంటే దేవుని అందు నమ్మకం ఉంచాలి, ప్రభువునందు విశ్వాసం ఉంచాలి. ఎవరు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు నమ్మకం ఉంటా ఉంచుతారో వారు భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు చేస్తాడు. గొర్రెల కాపరైన దావీదును మహారాజుగా చేస్తాడు. అబ్రహామును దేవుడు ఇస్సాకును యాకోబును ఎంతగానో హెచ్చించాడు. యోబు జీవితంలో రెండంతల దీవెనిచ్చినాడు. ఈ రాత్రికాల సమయంలో ఈరోజు దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ప్రభు నీ జీవితంలో అద్భుతం చేయాలంటే విశ్వాసం, నమ్మకం ఉంచు. దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.